మీలో చాలా మంది కళ్యామాకు పొడి, చింతాకు పొడి, పుట్నాల పొడి అనుకుంటే మస్తు రకాలు తిన్నారు. కానీ ఎప్పుడన్నా ఔషధ గింజల పొడి తిన్నారా? ఔషధ గింజల పొడిలో అయితే దునియా బరికే విటమిన్లు అన్నీ ఉంటాయి అన్నట్టు చాలా హెల్త్కి మంచిది. మరి అటువంటి పొడి మనం చూపించాలి కదా మీ అందరికీ మన ఛానల్. అందుకే మా అమ్మ మీకోసం పట్టుకొచ్చింది. చాలా ఈజీ చేసుడు. ముందుగా ఔషధ గింజలు తెచ్చుకోరు. అదే ఔషధ గింజలు అంటే చాలా మందికి ఎరుకోలేదు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు ఇంగ్లీష్లో, ఏమంటారు నాకు అదే ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. ఇక దాన్ని ఏం చేసుకోవాలి, జర్రని వేయించుకోవాలన్నట్టు. ఇట్లా మంచిగా చీటపట చీటపట ఉంటుంటే వేయించుకున్నాక ఇక దాంట్లోకి ఒక జర్రంత నూనె వేసుకొని అందుకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి మనం. ఎండుమిరపకాయలలో జీలకర్ర, ధనియాలు, మెంతులు కూడా వేసుకొని వేయించుకున్నాక ఈ ఔషధ గింజలకు తీసుకొని అందులో జర్రంతా ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా పొడి కొట్టుకోవాలి అన్నట్టు. మీకు కావాలంటే బరక బరక కొట్టుకోరు, లేదంటే సన్న కొట్టుకోరు, ఎట్లా అంటే అట్లా అన్నట్టు. ఇక తాలింపు అయితే ఈజీ, జర్రంత నూనెలో కళ్యామాకు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. ఎల్లిపాయ చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఫ్లేవర్ వస్తుంది దీంట్లకు. ఎల్లిపాయ కూడా వేసుకొని మంచిగా తాలింపు పెట్టుకొని ఒక సీసాలో పెట్టుకోరు అనుకోండి, వారం రోజులు వస్తుంది. ఈ ఔషధ గింజలలో నెత్తికి కూడా పెట్టుకోవచ్చు అంట, అదేదో వేసుకొని. తర్వాత వీడియోలో ఎప్పుడన్నా మా అమ్మ చూపిస్తుంది అంటది ఇవి. కానీ ఈసారి ఎప్పుడన్నా దోశకు పెట్టుకొని చాలా.